అందరికీ నమస్కారం. ఇంకో రెండు రోజుల్లో వినాయక చవితి రాబోతుంది. అయితే వినాయక చవితి పండుగను మనం ఎలా జరుపుకోవాలి? వినాయక చవితి రోజు కొన్ని తప్పులను పొరపాటును కూడా చేయకూడదు అని శాస్త్రాల్లో చెప్పారు. వినాయక చవితి పండుగ రోజు ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ విషయాలను మనం తెలుసుకుందాం. వినాయక చవితి రోజు కొన్ని తప్పులు చేసినట్లయితే, అంటే కొన్ని పొరపాట్లను చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహం అస్సలు కలగదు, ఆగ్రహానికి గురవుతారు. మన హిందువులకు ముక్కోటి దేవతలున్నా మనం ముందుగా పూజించేది, నమస్కరించేది మహాగణపతికే. ఎందుకంటే ఆయన అనుగ్రహం ఉంటే అన్ని విఘ్నాలు కష్టాలు తొలగిపోయి అన్ని పనుల్లోనూ మనకు విజయం కలుగుతుంది. మనం ఏ పని ప్రారంభించినా తిరుగుండదు. మహాగణపతిని మనం మాత్రమే కాదు, సకల దేవతలు పూజించి నమస్కరిస్తారు. అంత మహాశక్తిమైనటువంటి దేవుడు విఘ్నేశ్వరుడు. అటువంటి విఘ్నేశ్వరుడి పూజలో కొన్ని తప్పులు పొరపాట్లను అస్సలు చేయకూడదు అని పురాణాల్లో ఋషులు మనకు చెప్పారు. మహాగణపతికి తులసి దళాలను సమర్పించకూడదు. విఘ్నేశ్వరుని పూజలో తులసి దళం నిషిద్ధం. మహాగణపతికి తులసి సమర్పించడము, తులసితో అర్చన చేయడము, తులసి హారాన్ని అస్సలు వేయకూడదు. అలా చేసినట్లయితే మహాగణపతి మనల్ని శపిస్తాడు. ఇక రెండవ తప్పు, వినాయక చవితి రోజు చంద్రదర్శనం చేసుకోకూడదు. అంటే సాయంత్రం వేళల్లో చవితి చంద్రుడిని చూసినట్లయితే నీలాప నిందలు వస్తాయని మహాగణపతి చెప్పాడు. ఒకసారి మహాగణపతి భూలోకంలో కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్డూలు అన్నీ తినేసి కలే కైలాసానికి వెళ్తాడు. పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉంటే పార్వతీ పరమేశ్వరులకు మూడు ప్రదక్షిణాలు చేసి పాదాలకు నమస్కారం చేయడానికి వెళుతాడు. అప్పుడు మహాగణపతికి కడుపు పెద్దగా ఉండి అయినా కింద పడి కడుపు పగిలిపోతుంది. అప్పుడు పరమేశ్వరుని తల మీద ఉండే చంద్రుడు అహంకారంతో నవ్వుతాడు. ఆయన అవస్థను చూసి అప్పుడు వెంటనే మహాగణపతి శాపం పెడతారు చంద్రునికి. ఓరి చంద్ర, నన్ను చూసి నువ్వు నవ్వావు కాబట్టి నీ ముఖం చూసినటువంటి వాళ్లకు నీలాప నిందలు వస్తాయి అని శాపం పెడతాడు. కొన్ని పురాణాల్లో పార్వతీదేవి చంద్రునికి శాపం పెట్టినట్లుగా ఉంది. చంద్ర చంద్ర, నా కుమారుడు కింద పడి అవస్థ పడుతూ ఉంటే నవ్వుతావా అని నీ ముఖం చూసినటువంటి వాళ్ళు నవ్వుల పాలు అయిపోతారు, నీలాప నిందలు వస్తాయని పార్వతీదేవి శాపం పెట్టినట్లుగా కూడా కొన్ని పురాణాల్లో ఉంది. ఏమైనప్పటికీ చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు కుడుములు, ఉండ్రాళ్ళు మహాగణపతి కడుపులో వేసి ఒక పాముని తెచ్చి మహాగణపతికి కడుపుకు చుడతారు. అప్పుడు చంద్రుడు వచ్చి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి గణపతి కాళ్ళు పట్టుకుంటాడు. స్వామి, నా తప్పును క్షమించండి, శాపాన్ని వెనక్కి తీసుకోండి. అప్పుడు మహాగణపతి శాంతించి, సరే, నీ తప్పు నువ్వు తెలుసుకొని నా కాళ్ళు పట్టుకున్నావు కాబట్టి శాపాన్ని పూర్తిగా తొలగించడం కుదరదు, కానీ దీన్ని సడలింపు చేస్తూ ఉన్నాను. సంవత్సరం అంతా నీ దర్శనం చేసుకోవచ్చు, కానీ వినాయక చవితి రోజు ఎవరైతే నిన్ను చూస్తారో వాళ్లకు నీలాప నిందలు వస్తాయని మహాగణపతి చెప్పాడు. వినాయక చవితి రోజు చంద్ర దర్శనం చేసుకోకూడదు. అదేవిధంగా వినాయక చవితి రోజు మహాగణపతిని పూజించే వాళ్ళు, వ్రతం చేసుకునే వాళ్ళు ముఖ్యంగా పాలవెల్లి కట్టి తీరాలి. పాలవెల్లి కట్టి పూజించినట్లయితే మహాగణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కొంతమందికి సాంప్రదాయం ఉండదు, పాలవెల్లి కట్టకుండానే మామూలుగా పూజ చేస్తారు. ఇది సాంప్రదాయంలో లేకపోయినా పాలవెల్లి కట్టుకొని మహాగణపతిని పూజించడం చాలా మంచిది. అదేవిధంగా వినాయక చవితి రోజు బంకమట్టితో చేసిన వినాయకుడిని తెచ్చి పూజించినట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. బంకమట్టితో చేసిన విగ్రహాలను మాత్రమే తీసుకువచ్చి పూజించండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.